ఫ్రెండ్స్, 9 రోజుల పాటు విశాఖపట్నం, అరకు వ్యాలీ, రకరకాల సుమారు ఒక 20-21 ప్రోగ్రామ్స్ చేసి ఇప్పుడు నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ బయలుదేరానండి. ఈ క్లాసులకు అటెండ్ అయ్యే ముందు వీళ్ళందరూ ట్రైబల్స్, చాలా సిగ్గు, భయం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, టెన్షను, అసలు అంటే ఏంటో ఏ విషయం ఏంటో తెలియని పొజిషన్ నుంచి ఈనాడు వాళ్ళ ఒక టైగర్స్ కాదు, ట్రైబల్స్ కాదు, టైగర్స్ అనే ఒక స్లోగన్తో బ్రహ్మాండమైన మోటివేషన్ ఇవ్వడం జరిగింది. అది ఎలా జరిగిందంటే ఒక బ్రహ్మోత్సవంలో జరిగిందండి. సుమారు ఒక 200 మంది ఎక్కడెక్కడో 11 జిల్లాలు, అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఇప్పుడు పాడేరు, అరకు వ్యాలీ, ఇవన్నీ పేరు జిల్లా పేరు మారిందండి అది. దాని భద్రాచలం వరకు, పోలవరం ముంపు గ్రామాలు, 7 జిల్లాలు, ఇవన్నీ కలిపి 11 మండలాల నుంచి వచ్చారండి. వాళ్ళందరినీ అంటే 11 డ్రీమ్ 11 అంటాం కదా, డ్రీమ్ 11 ఎలాగో అలా అన్నమాట. సో ఒక క్రికెట్ టీం అని ట్రై చేసాం. ఆ క్రికెట్ టీంలో మార్కెటింగ్, మేనేజ్మెంట్, వాళ్ళ బతుకులు వాళ్ళు బతకడం, అన్ఎంప్లాయ్మెంట్ నుంచి బయటపడడం, గవర్నమెంట్ ఏదో చేస్తుంది, ఎవరో వస్తారు ఏదో చేస్తారు, ఎదురు చూసు మోసపోకుమా అని చెప్పి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడం, వాళ్ళకి health creation, wealth creation, property related ఇవి, మార్కెటింగ్ మేనేజ్మెంట్. వాళ్ళు పెట్టుకున్న ఒక స్టార్టప్ ఉంది, ఉమెన్ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ పేరుతో 12.5 కోట్ల రూపాయలతోటి పసుపు, మిరియాలు, మిర్చి పౌడర్ ఇవన్నీ కూడా ఆర్గానిక్ ప్రోడక్ట్లు గిరిజనుల చేత సేకరించబడి, గిరిజనుల చేత ప్రాసెస్ చేయబడి హై క్వాలిటీతో అద్భుతంగా ఉండే ప్రోడక్ట్ అండి. ఇప్పుడు నేను మీకు వెనకాల మీకు అది ఆ ప్రోడక్ట్ పిక్చర్ కూడా పెడతాను. ఎంత బాగా జరిగింది ఏంటండి, పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. 1% నా ఇన్స్పిరేషన్కి 99% పర్స్పిరేషన్ తోడైతే ఎవరైనా సరైనా ఏదైనా చేయగలరండి. ఒక గృహిణి బాగా బాధ్యత నెరవేర్చుకుంది, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ IT ప్రొఫెషన్లో వాళ్ళు బాగా వర్క్ రోల్ని ప్లే చేయగలుగుతారు, స్ట్రెస్ని మేనేజ్ చేయగలుగుతారు, మార్కెటింగ్ వాళ్ళు మనీ సంపాదించడం వస్తుంది, మాట్లాడడం వస్తుంది, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ వస్తుంది, ఇంటర్పర్సనల్ రిలేషన్స్ వస్తాయి, బంధాల అనుబంధాల గురించి వస్తుంది, సేల్స్ క్లోజింగ్ అంటే తెలుస్తుంది, how to remove the shy అని తెలుస్తుంది, మైక్లో మాట్లాడడం తెలుస్తుంది, మాటే మంత్రము, మాటలే నోట్ల మూటలు, మాటే మార్కెటింగ్ తంత్రము అనే విషయాలు తెలుస్తుంది. మీకు ఎవరికైనా సరే ఇటువంటి ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే my హోనా, I'm there, నేనున్నాను. మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, మీ ఆఫీసులో కానీ, మీ కమ్యూనిటీలో కానీ పెట్టుకోండి. ఎంతకాలం ఒక లెక్క అండి, ఇక్కడ నుంచి ఒక లెక్క. మీ జీవితాన్ని అత్యంత టర్నింగ్ పాయింట్గా మార్చే శక్తి, యుక్తి మీలోనే ఉంది. దానికి నేను మోటివేట్ చేసి స్కిల్స్ నేర్పుతాను. జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళడమే కాకుండా మీలో వేలాది వాట్ల పవర్ హౌస్గా మీరు మారిపోతారు. టన్నులు టన్నుల ఆత్మవిశ్వాసం మీలో పెరుగుతుంది. అటువంటి ప్రోగ్రామ్స్ కావాలనుకున్న వాళ్ళు నన్ను సంప్రదించండి. ఇప్పుడు నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఉన్నాను. హైదరాబాదు వెళ్ళడానికి ఇండిగో ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాను. అదొక గంట గంటన్నరలో అది వస్తుంది. ఈలోగా మీకోసం మరిన్ని రీల్స్ చేస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందుగా Dr.KRANTIKAR, నమస్తే.